నేను మీ ANJALI DAS KOTAPATI pure for sure. Day twenty త్రీలో ఉన్నాం. సుభాష్ బాబు సార్ ఆర్ట్ వర్క్ గురించి తెలుసుకుంటున్నాం. ఇది what and a beautiful colours. So మీరు చూడొచ్చు ఇక్కడ ఆర్ట్ వర్క్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకు మామూలుగా అయితే ఈ కలర్స్ చాలా చాలా ఇష్టం. ఈ బ్రౌన్స్ కానీ బ్లూస్ కానీ పింక్, ఈ బ్లూ కొన్ని దగ్గర ప్లేస్ చేస్తే అంత బ్యూటిఫుల్గా కనపడదు. బట్ కానీ ఇక్కడ బ్లూ ఒక టైప్ ఆఫ్ కలర్ ఉందన్నమాట. అంటే కో కోబాల్ట్ బ్లూ ఉంది కదా, ఆ కోబాల్ట్ బ్లూని అక్కడక్కడ వైట్ టచెస్తో, అలాగే ఇక్కడ సుభాష్ బాబు సార్ వర్క్ చేసినప్పుడు ఈ గ్రీన్ అది ఈ గ్రీన్ అనేది కంపల్సరీ వస్తుంది. సో ఇది చూసారు కదా, ఇది పోల్, ఒక అతను మాట్లాడుతున్నాడు. I think Vishnu Vishnu నామం. ఇక్కడ పెళ్లి కూతురు. సో పెళ్లి కూతురు పింక్ కలర్ దుప్పట్టాలో కనబడుతుంది మనకి చాలా బ్యూటిఫుల్గా. సో పూల జడ కోసం ఇవన్నీ రెడీ చేసి వంకీలు, ఇది మొత్తం బ్యూటిఫుల్ కలర్ సెన్స్. అండ్ ఇక్కడ చూసారా ఈ లైనింగ్ కానీ తాలిబొట్టు కానీ. ఈ అమ్మాయికి ఇంకా పెళ్ళి పెళ్ళి అయింది పెళ్ళి అయింది కొత్త పెళ్లి కూతురు అనుకుంటా. ఇక్కడ తాళి కనబడుతుంది, కొత్త పెళ్లి కూతురు అనుకుంటా. సో వీళ్ళు అమ్మ నాన్న అక్క అయ్యి ఉండొచ్చు. ఇక్కడ ఒక పాప కట్ అయింది మనకి. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. ఎలా ఉంది అంటే సిచ్యువేషన్, ఒక రూమ్లో మాట్లాడుకుంటూ ఉన్నారు వీళ్ళు. So look at the colour, విండోలోంచి colour వస్తుంది మీకు ఇక్కడ. ఈ లైటింగ్ పట్టం అక్కడ చూసారు కదా, షాడో, విండో షాడో, ఈ కిటికీ తలుపు షాడో అక్కడ పడుతుంది. మైల్డ్ ఆర్ట్ వర్క్, మైల్డ్, చాలా మైల్డ్ ఆర్ట్ వర్క్ ఉంది ఇందులో చూడొచ్చు. అండ్ ఈ పింక్, ఓకే, ఈమె దగ్గర కూడా, ఈమె కూడా మెహందీ పెట్టుకుందనమాట. ఈ శారీ ఏదైతే డిజైన్స్ ఉన్నాయో ఈ డిజైన్స్ని ఎక్కడెక్కడి నుంచి గ్రాస్ప్ చేస్తారో తెలియదు, కానీ చాలా మనం ఒక్కొక్క డిజైన్ చూసి ఆహా ఇలా ఉంటే బాగుంది శారీ అన్న ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ ఈ పింక్ కలర్ బార్డర్ చూడండి, చాలా బాగుంది కదా. So extraordinary art work, extraordinary, super అసలు. ఆ ఫ్లవర్స్ కానీ అదంతా అమేజింగ్. ఇక్కడ ఏదో ఉంది చేతిలో, బుక్ అనుకుంటా, బుక్, అద్దం, అద్దం, మిర్రర్, మిర్రరేనా? సో బుక్ మిర్రర్ ఏదో ఉంది. సో అది ఇది ఈ ఆర్ట్ వర్క్ చూడొచ్చు మనం. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేబీ వీలైతే ఒక comment. Anyway, Subhash Babu sir art work మనం ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. చాలా చాలా ఆర్ట్ వర్క్స్ ఉన్నాయి సార్వి. రోజుకు ఒక్కటి కానీ రెండు కానీ మేము ముందుకు తీసుకొస్తాను. ఎక్స్ట్రాడినరీ కలర్ సెన్స్ అంటే సార్ డెమో ఇస్తే చూడాలని ఒక కోరిక. And beautiful face expressions and Subhash Babu సార్లో ఉన్న ఒక్క టాలెంట్ ఏంటంటే కళ్ళతో భావాలు పలికిస్తారు. చూసారు కదా, ఈ కళ్ళే సార్ ఆర్ట్ వర్క్ ఒక బ్యూటీని తీసుకొస్తుంది. ఇక్కడ ఈ కళ్ళు కూడా వీళ్ళని చూస్తున్నట్టు, ఈ కళ్ళు వాళ్ళని చూస్తున్నట్టు, ఈ కళ్ళు కింద ఏదో ఒక మిర్రర్ చేతిలో పట్టుకుంది అది చూస్తున్నట్టు మనకు క్లియర్గా కనబడుతుంది కదా. సో అది ఈరోజు Subhash Babu sir art work గురించి డే ట్వంటీ త్రీలో. So thank you so much. This is ANJALI DAS KOTAPATI.